అందరూ ఎంతగానో ఆదరిస్తున్న గుప్పెడంత మనసు సీరియల్ ముగింపు దశకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే రిషిధారలు మరోసారి ఆదివారం స్టార్ మా పరివార్లో మనందరినీ కూడా అలరించబోతున్నారు. అయితే ఈ సీరియల్లో యాక్ట్ చేసిన నటీనటులందరూ కూడా గుప్పెడంత మనసు సీరియల్ ముగింపు గురించి తమ తమ అభిప్రాయాలను కొన్ని మీడియాల ద్వారా ముచ్చరించారు. రిషి బిగ్ బాస్కి వెళ్ళడం వల్లే ఈ సీరియల్ ముగింపు దశకు వచ్చిందా అంటే రిషి దీనిపై క్లారిటీ ఇచ్చారు. బిగ్ బాస్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే తనకు ఆలోచన లేదని, బిగ్ బాస్లోకి వెళ్ళట్లేదని చెప్పారు. జగదీ మేడం అయితే గుప్పెడంత మనసు సీరియల్లో జగదీగా చూసిన ఈమెను ఇలాగా గ్లామరస్గా జీర్ణించుకోలేకపోతున్నారు మీ అభిమానులు అన్నదానికి జ్యోతిరాయ్ ఏం సమాధానం చెప్పారంటే, తాను ఈ విధంగా తల్లి క్యారెక్టర్ చేయడం వల్ల అలా అనుకుంటున్నారు, కానీ నేను ప్రతి క్యారెక్టర్ని యాక్సెప్ట్ చేసి దానిలో ఇముడిపోవడానికి ప్రయత్నిస్తాను. యాక్టర్ అనేవారికి అదే కదా కావాల్సింది అని సమాధానం ఇచ్చారు. తనకు యాక్టింగ్ కెరీర్ ముఖ్యమని, అందువల్ల ఎటువంటి క్యారెక్టర్ వచ్చినా కాదనకుండా చేస్తానని జ్యోతిరాయ్ చెప్పుకొచ్చారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్లో చివరిగా వచ్చిన సరోజ తాను మంచి సీరియల్కి వచ్చినందుకు సంతోషిస్తున్నానని, కానీ ఇంత త్వరగా ముగుస్తున్నందుకు బాధపడుతున్నానని చెప్పారు. మను కూడా ఇంత గొప్ప సీరియల్లో తనకి ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని, తన యొక్క క్యారెక్టర్ను కూడా అందరూ ఆదరించారని అభిమానులందరికీ కూడా తన యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. ఇక రిషిధారలు అయితే తమకు రిషిధార అని పేరు పెట్టింది కూడా తమ యొక్క అభిమానులే అని, వాళ్ళు పెట్టిన పేరునే మేము సీరియల్లో ఉపయోగించామని తెలియజేశారు. అంతేకాకుండా వాళ్ళు టామ్ అండ్ జెర్రీ లాంటి వాళ్ళమని, ఎప్పుడూ కూడా గొడవ పడుతూ ఉంటామని, రొమాంటిక్ సీన్స్ వచ్చేటప్పుడైతే తమ యొక్క నవ్వును ఆపుకోలేమని చెప్పారు. అంతేకాకుండా షూటింగ్ సమయంలో వాళ్ళు బయట చేసే పనులు కూడా చాలా ముచ్చటించారు. ఎప్పుడూ కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఏడిపించుకుంటూ ఎంతో సరదాగా షూటింగ్లో గడుపుతూ ఉంటామని, మా ఇద్దరిని భరించడం అందులో యాక్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కష్టమని అంటుంటారని చెప్పారు. రిషి అయితే తెలుగు వాళ్ళందరూ తనని ఇంతగా ఆదరించినందుకు ఎంతో రుణపడి ఉంటానని, ఎప్పుడూ కూడా తనపై అభిమానం ఇలాగే ఉండాలని, ఈ రిషిధారల బాండింగ్ అనేది ఎప్పటికీ మా మధ్య ఇలాగే ఉంటుంది, మీరు కూడా ఎప్పటికీ మర్చిపోకూడదని అందరికీ తెలియజేశారు. తాను చేసే ప్రతి ప్రాజెక్ట్ని ఆదరించాలని, తనపై అభిమానం ఎప్పుడూ ఇలాగే చూపిస్తూ ఉండాలని కోరుకున్నారు. ఇక రిషినైతే హీరోగా చూస్తున్నాము, మరి వస్తారని ఎప్పుడు చూస్తామని అడగ్గా వస్తారో కూడా తొందరలోనే జరుగుతుందని చెప్పారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్లో రిషి చాలా రోజులు కనిపించకుండా పోయిన తర్వాత చాలా నెలల తర్వాతే వచ్చారు. దాని గురించి వివరిస్తూ రిషి కొన్ని కారణాల వల్ల సీరియల్కి దూరం అవ్వడం జరిగిందని, అప్పుడు తాను కూడా చాలా మిస్ అయ్యానని, మొత్తానికి తన అభిమానుల కోరిక మేరకే తిరిగి రావడం అనేది కూడా జరిగిందని రిషి చెప్పారు. రిషి రీఎంట్రీ తర్వాత ఇంత తొందరగా ఈ సీరియల్ ముగించడానికి గల కారణం ఏంటని అడిగితే రిషి చెప్పారు, ఇప్పటికే మూడున్నర సంవత్సరాలు దాటింది. ఈ సీరియల్ మొదటి నుంచి కూడా ఎంత సక్సెస్గా రన్ అయ్యిందో చివరి వరకు కూడా అదే విధంగా ముగించడం చాలా మంచిదని ఈ సీరియల్ ముగిస్తున్నారని, ఇంకా ల్యాక్ చేయడం వల్ల సీరియల్కి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా తనకు కూడా కొన్ని ప్రాజెక్టులు ఒప్పుకోవడం వల్ల తనకు కూడా సీరియల్ చేయడము ఇప్పుడు అవకాశం కుదరదని, అందువల్లే ముగిస్తున్నారని కూడా తెలియజేశారు. చివరగా తను అభిమానించే తెలుగు హీరో ఎవరో చెప్పారు.
తెలుగులో Allu Arjun sir next level ఇష్టం నాకు. అంటే ఒక రకంగా పిచ్చి అని చెప్పొచ్చు.